నా నానా ఏందన్నా నా నాన్నా త్రివేణి అన్ని నా మొత్తం అన్ని థియేటర్లో పెట్టినార్రా ఫ్యాన్సీ మనకి మాట్లాడేదా నాన్న రాము ఇలాంటి ఓకే చేశారా నా అప్పుడే వాళ్ళ అంటే మనం ఏం లేనా వాళ్ళే మాట్లాడుకున్నారు నా వాళ్ళు మనం ఆ రోజు మాట్లాడేదైతే వాళ్ళు వీగలేదు నా శాంతియేటర్ ఇమ్మంటే ఇవ్వలేదు నవ గ్లాడ్ గర్గేన నాంట దెవడైతే ఏనన్నడే ఏయలేదన్న యాక్సార్ు ఇటు తిరువేనేనన్న హ గౌృతి గౌరీ నా పర్మిషన్ల గవర్నమెంట్ ఇస్తునాడు పర్మిషన్ల లేవ్ పర్మిషన్ లేవ్ పర్మిషన్ వాడు జూనియర్ గా

నేనే వర్నే ఏపిచిక నాకు సంబంధం లేదు సరే బుగ్గ పిస్తాటుడి ఆ నా మామ నేను సినిమా కోయవా నా ఆడదు సినిమా ఆడదు సినిమా ఆడదు ఆ నా నేనే వర్నే సినిమా ఆడదు ఇప్పుడు ఓకేనా మనం మందే మొదలు మనం బుక్క లొకేష్ గురించి మాట్లాడతాడా సార్ గురించి మాట్లాడతాడా బుక్క పక్కలంచి కొడుకో సినిమా ఆడదు

ఉక్క పక్కిర్ల నుంచి కొడుకు సార్ గురించి మాట్లాడతాడా చెప్పు సినిమా ఆడదు అని చెప్పి చెప్పు ఆడదు గాడ్ ప్రామిస్ నిలిపేపిస్తున్నా మనకి ఇంతేంది లోకేష్ గురించి మాట్లాడితే ఊరుకుంటామా ఏంది అనకెంది ఏంది ఆడు సినిమా